అందరికీ జై శ్రీరామ్ అండి. ఇప్పుడు ఫస్ట్ పాయింట్ ఏంటంటే, వామపక్షాలు అని చెప్పబడే వాళ్ళు ఈ దేశంలో దేన్నైతే వ్యతిరేకిస్తారో దాన్ని ప్రతి ఒక్కళ్ళు స్వాగతించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు దేన్నన్నా వ్యతిరేకిస్తున్నారు అంటే అది ఖచ్చితంగా ప్రజలకో దేశానికో మంచిదైతేనే వాళ్ళు వ్యతిరేకిస్తారు. ఇది సాలిడ్ లైనింగ్ అనమాట. రెండోది ఏంటంటే, దామగుండమే కాదు ఎక్కడైనా సరే దేశాభివృద్ధి కోసం, దేశ భద్రతకి సంబంధించిన దానికోసం ఏదైనా ఒకటి మనం వదులుకోవాల్సి వస్తుంది అనుకున్నప్పుడు అది దేన్నైనా వదులుకోవాలి. అవసరమైతే అది మన ప్రాణమైనా సరే. ఎందుకంటే ఒక వ్యక్తి కంటే ఎప్పుడూ కూడా దేశం చాలా గొప్పది. ఈ మాటలు అందరికీ నచ్చకపోవచ్చు, కొంతమంది నమ్మకపోవచ్చు కూడా, కానీ వాస్తవం ఇదే. ఎందుకంటే మనకి గత 70 ఏళ్ల నుంచి చాలా ప్లాన్డ్గా వీళ్ళందరూ కూడా దేశానికి మనకి ఉన్న ఎమోషనల్ కనెక్టివిటీని చాలా వరకు తగ్గించేసి ప్రజలందరినీ కూడా దేశభక్తి అంటే అదేదో పనికిమాలిన వస్తువు, దేశభక్తి అంటే పని పాట లేనోళ్ళు మాట్లాడుకునే మాటలు అనేలాగా తయారు చేస్తారు. ఇక్కడ గుర్తుపెట్టుకుంటే పర్యావరణ ప్రేమికులు చాలామంది నిన్న వచ్చేసారు. పర్యావరణ ప్రేమికులుగా చెప్పుకునేవాళ్ళు. వాళ్ళకి అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, పర్యావరణం అంటే ఈ 1500 ఎకరాలు 2000 ఎకరాలు ఏదైతే నేవీ వాళ్ళు ఇప్పుడు తీసుకుంటున్నారు అంటున్నారో అది మాత్రమే పర్యావరణం కాదండి. మొత్తం భారతదేశంలో ఉన్న ప్రతి చెట్టు ప్రతి గుట్ట కూడా మనదే. ఈ రోజు వీళ్ళంతా ఈ ల్యాండ్ తీసుకుని నేవీ వాళ్ళు ఇక్కడ ఏమి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయట్లేదు, ఫ్యాక్టరీలు పెట్టట్లేదు, ఇంకోటి చేయట్లేదు. దేశం మొత్తాన్ని కాపాడటానికి నిఘా వ్యవస్థను ఇక్కడ ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. అండ్ భారతదేశానికి ఇదే మొట్టమొదటిది కాదు. ఇప్పటికి ఇట్లాంటి రాడార్ స్టేషన్లు అంటే కోస్ట్ గార్డ్ కానీ నేవల్ కానీ ఇవి దాదాపు 46 ఉన్నాయి. ఈ 46 కాకుండా కొత్తగా ఈ 1.5-2 సంవత్సరాల్లో ఇంకో 38 ప్రాజెక్టులు కొత్తవి పెట్టాలని చెప్పేసి ప్లాన్ చేసుకున్నారు. ఆ 38లో మన పూడూరు కూడా ఒకటి ఇక్కడ పెట్టాలనుకున్నది. ఎందుకు పెట్టాలనుకుంటున్నారు? దీనివల్ల దేశం మొత్తానికి భద్రత కావాలిగా. దేశం బాగుంటాం అంటే చెట్లు పుట్లు బాగుంటాం మాత్రమే కాదు, దీనిలో మనుషులు కూడా బాగుండాలి. రేపు మళ్ళీ ఏదైనా మనుషులకు ఒక చిన్న సంఘటన జరిగి ఒక బాంబు పేలినా ఒక చోట ఎక్కడైనా సరే మొత్తం ఈ వామపక్ష సంఘాలే వచ్చేసి ప్రభుత్వం ఫెయిల్ అయింది, రాజీనామా చేయాలి అంటే వచ్చేసి రాజకీయాలు మొదలు పెడతారు. ఇటు మనకు ఇక్కడ ఎవ్వరికీ కూడా రాజకీయాలతో సంబంధంలా. మనకి ఫస్ట్ కావాల్సింది మనం ప్రశాంతంగా బతకటం. మనం బ్రతకాలి అంటే మనకి భద్రత కల్పించే వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో వాటికి కావాల్సినంత స్వేచ్ఛని ఇవ్వాలి. ఈ రోజున మీ అందరికీ ముంబై దాడులు గుర్తుండే ఉంటాయి. ముంబైలో ఒకసారి పడవ ద్వారా భారతదేశంలోకి ఎంటర్ అయిపోయి బీభత్సం సృష్టించేశారు. దాదాపు 200 మంది పైచిలుకు వాళ్ళని చంపేశారు. ఒక ఐదుగురే వచ్చి తాజ్ హోటల్ 26/11 దాడుల్లో. అదంతా ఎందుకు జరిగింది మరి అంటే, దాన్ని జరిగిన తర్వాత కూడా ఇంకా పటిష్టమైన నిఘా వ్యవస్థ ఏర్పాటు చేసుకోవాలని ప్రభుత్వాలు ఆలోచించవా? అలాంటి ఆలోచనల నుంచే ఇటువంటి ఏర్పాట్లన్నీ చేసుకోవటం మొదలు పెడతారు. ఎందుకంటే భారతదేశానికి సుమారు 7500 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది, సముద్ర తీర ప్రాంతం. మరి 7500 కిలోమీటర్ల తీర ప్రాంతాన్ని గస్తీ కాయాలంటే కోస్ట్ గార్డు ఎంత బలోపేతం అవ్వాలి? అంత బలోపేతం చేయటం కోసం అని చెప్పి ఇటువంటి వ్యవస్థలను ఏర్పాటు చేస్తుంటే, ఇందాక ఒక పనికిమాలినోడు వచ్చేసి ఒక మాట అంటున్నాడు, ఇదంతా కూడా రేడియేషన్ వచ్చేస్తుంది, దీనివల్ల విపరీతమైన రేడియేషన్, దానివల్ల మనుషులు చచ్చిపోతారు, చాలామందికి ఆరోగ్య సమస్యలు వచ్చేస్తాయని చెప్పేసి అంటున్నాడు. అసలు నాకు అర్థం కానిది ఏంటంటే, ఏదండి రేడియేషను?
భారతదేశం మొత్తం మీద సెల్ ఫోన్ టవర్స్ ఎన్ని ఉంటాయి ఒక అంచనా ఎవరికైనా ఉందా? సుమారుగా 8 లక్షల సెల్ టవర్లు ఉన్నాయి భారతదేశం మొత్తం మీద. ఆ 8 లక్షల సెల్ టవర్స్ నుంచి సిగ్నల్స్ రిసీవ్ చేసుకోవటానికి బేస్ ట్రాన్స్రిసీవర్ స్టేషన్స్ దాదాపు 24, 29 లక్షల స్టేషన్లు ఉన్నాయి. వీటికి దేనికి రాని నష్టం అంటే ఒక్క ఈ రాడార్ వల్ల వచ్చేస్తుంది అంటే ఇక్కడ మరి మనకు చెప్తా ఉన్నారు. అంటే ఇందాక ఆయన చెప్తున్నాడు కదా, very low frequency, extreme low frequency అని చెప్పేసి. అసలు ఎక్స్ట్రీమ్ లో ఫ్రీక్వెన్సీయా, వెరీ లో ఫ్రీక్వెన్సీయా సెకండరీ అండి. మన చేతుల్లో ఒక్కొక్కళ్ళు 2 3 సెల్ ఫోన్లు పెట్టుకుంటున్నారు. ఇంట్లో చూసుకుంటే 5-6 సెల్ ఫోన్లు ఉంటున్నాయి. ఇది కాకుండా ఎక్స్ట్రా వైఫై కనెక్షన్లు ఉంటున్నాయి. ఈ చుట్టుపక్కల అన్ని సెల్ టవర్స్ ఉంటున్నాయి. ఇంకా రేడియో యాక్టివ్ సిగ్నల్స్ చాలా ఉంటున్నాయి మనకి. ఒకటేంటి, ఈ రోజున ఈ రిసీవర్ల సంగతి, రాడార్ల సంగతే చూసుకుందాం. కొత్తగా నావీ ఒక్కటే పెడుతుందా? ఎయిర్ ఫోర్స్ రాడార్స్ లేవా? ఆర్మీ రాడార్స్ లేవా? నేషనల్ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీకి సంబంధించిన రాడార్స్ లేవా? ఇంకా ఎన్నో వ్యవస్థలు ఇండివిజువల్గా బోల్డ్ మంది పెట్టుకున్నారు
పక్కనే ఉంది, పక్కనే ఉంది, షాద్నగర్లోనే ఉంటుంది. ఇక్కడనే రిమోట్ సెన్సింగ్ మీరు చెప్పింది ఈయనే షాద్నగర్ పక్కనే ఉంది.
ఉంటాయి. మరి ఇవన్నీ నేషనల్ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీ ఉంటాయి. ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటారు. ఎందుకంటే అభివృద్ధి అంటే మనుషుల అభివృద్ధిగా. ఎండ్ ఆఫ్ the day మనుషుల అభివృద్ధి కావాలి అనుకున్నప్పుడు, టెక్నాలజీ పెరగాలి అనుకున్నప్పుడు ఇట్లాంటివి ఏవి రాకుండా ఉంటాయి.
hello, ఏం లేదు అన్నం.
నిన్నొచ్చిన ఈ ప్రకృతి ప్రేమికులందరూ కూడా కొంపల్లో ఏసీలు లేకుండా, చేతుల్లో సెల్ ఫోన్లు లేకుండా నడవటానికి, అదే ప్రయాణం చేయటానికి కార్లు వాడకుండానే బతికేస్తున్నారా?
అవునవును, వచ్చినాక ఫోన్ చేస్తా ఇవాళ. వచ్చినాక ఫోన్ చేస్తా ఇవాళ ఫోన్.
లేదు ఇక్కడ నుంచి ఢిల్లీ వెళ్ళాలంటే ఏ కమ్యూనిస్ట్ నాయకుడైనా సైకిల్ వేసుకుని వెళ్తున్నాడా ఫ్లైట్ ఎక్కకుండా?
నేను చెప్పాక
మరి గంటకి దాదాపు 2-3 టన్నుల కార్బన్ డైఆక్సైడ్ని రిలీజ్ చేసే ఫ్లైట్లు వీళ్ళు ఏ ముఖం పెట్టుకుని ఎక్కుతారు?
నువ్వు వచ్చినాక మాట్లాడతావు.
ప్రతిరోజు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఏసీల మధ్య బతికే వీళ్ళు సెల్ ఫోన్ లేకపోతే కనీసం ఒక మాట కూడా కమ్యూనికేట్ చేసుకోలేని వీళ్ళు ఇట్లాంటివి జరుగుతుంటే మాత్రం అడ్డుకుంటున్నారు. నిజానికి గుర్తుపెట్టుకోండి, వీళ్ళ ప్రాబ్లము అడవుల్ని కొట్టేస్తారనేది కానే కాదు. ఈ అడవుల్లో నిఘా వ్యవస్థలు కనుక వచ్చి టెస్ట్ చేస్తే వీళ్ళు పెంచి పోషిస్తున్న వామపక్ష తీవ్రవాద సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ వామపక్ష తీవ్రవాద సంస్థలు కావచ్చు, లేకపోతే ఇట్లాంటి పనికి మాలిన వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ మద్దతు ఇచ్చే జిహాదీ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ ట్రైనింగ్ శిక్షణ శిబిరాలు కావచ్చు, ఇక మీదట ఇక్కడ నడవకపోవచ్చు. కాబట్టి అటువంటి వాళ్ళందరికీ ఒక నీడ కల్పించడం కోసం ఇట్లాంటి వ్యవస్థల్ని వీళ్ళు వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఎందుకంటే అడవి ఎంత దట్టంగా ఉంటే వాళ్ళ ఆటలు అంత సాగుతాయి కాబట్టి. కానీ ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది, నేవీ కానీ లేకపోతే ఆర్మీ కానీ వీళ్ళు కాపాడుతున్నంతగా, వీళ్ళు ప్రయారిటీ ఇచ్చినంతగా పర్యావరణానికి ఇంకే ఎవ్వరు ఇవ్వరు. మనకంటే ఎక్కువ కేర్ తీసుకునేది వాళ్ళే. కానీ వాళ్ళు ఇట్లాంటి వ్యవస్థ ఏర్పాటు చేసుకోవటానికి ముందుకు వచ్చినప్పుడు నిజంగా వాళ్ళు చెట్లను నరకాల్సిన సిచ్యువేషన్ వాళ్ళకి వస్తే దాన్ని మనం స్వాగతించడం తప్ప వేరే ఆప్షన్ మనకు లేదు. ఎందుకంటే మన ప్రాణాలన్నింటినీ కూడా నిరంతరం పహారా కాస్తూ కాపాడుతుంది ఈ సైనిక వ్యవస్థే.
అట్లా ఇచ్చే.
అటువంటి సైనిక వ్యవస్థకి వాళ్ళు చేసే పనులకి మనం కాళ్ళు కడిగి నీళ్లు నెత్తిన చల్లుకోవాలి నిజానికి. అంతేగాని వాళ్ళు చేస్తున్న పనికి, వాళ్ళు వస్తున్న దానికి మనం వ్యతిరేకిస్తున్నాము అంటే మన భద్రతని మనమే తీసుకెళ్లి తొంగలో తొక్కేస్తా ఉన్నట్టు. కాబట్టి ఇటువంటి వామపక్ష భావజాలం ఉన్న మేధావులుగా చెప్పుకోబడే ఈ దేశ ద్రోహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాటల్ని ఎవరూ నమ్మొద్దు. అండ్ ఇంకో మాట, వీళ్ళు అంటున్నట్టు దీనివల్ల క్యాన్సర్లు వస్తాయో ఇంకోటి వస్తాయో తర్వాత విషయం. కానీ క్యాన్సర్ కంటే కూడా ప్రమాదకరమైనది ఏంటంటే దేశభక్తి లేకపోవటం.
కాబట్టి అంత ప్రమాదకరమైన జబ్బు బారిన వాళ్ళు పడ్డారు కాబట్టి విదేశాలకు తొత్తులుగా మారి ఈ దేశంలో అభివృద్ధి కార్యక్రమాలకి, ఈ దేశ భద్రతకు సంబంధించిన వాటికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు. మనం దయచేసి అటువంటి క్యాన్సర్ కంటే ప్రమాదకరమైన దేశద్రోహం అనే వైరస్ బారిన పడొద్దని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళకి మనస్ఫూర్తిగా విజ్ఞాపన చేసుకుంటానే ఉన్నాను. అదేవిధంగా ఈ దామగుండం దగ్గర పెడుతున్న రాడార్ వ్యవస్థ ఏదైతే ఉందో దాని గురించి మేమందరం అయితే మనస్ఫూర్తిగా దీన్ని స్వాగతిస్తున్నాం. అలాగే ఇక్కడున్న యూత్ అందరూ కూడా మీరు మీ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా తెలియచెప్పండి, దీనివల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి అంటే మన ప్రయోజనాలు మాత్రమే కాదు, మన దేశ ప్రయోజనాలు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ దిశగా ఆలోచన చేస్తారని ముగిస్తున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.